నీకు స్తోత్రములు. పరిశక బబల బరిశక బ రిఖ బబల బరిశక బల బరిశ బరే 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 రీ న్యార కల బరశక బబల బర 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 బరే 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 కల రష్యం యార కలరి రీ బర బల రష్యక బబ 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 బబ. స్తోత్రం, స్తోత్రములు తండ్రి. నీ యొక్క దర్శనము చూపించండి తండ్రి ప్రభా. నీ యొక్క మార్గంలో నడుచుటకు సహాయం చేయండి తండ్రి ప్రభా. బరష కబల రష. అందరూ కూడా హృదయపూర్వకంగా అన్య భాషలలో మాట్లాడి దేవుని స్తుతిద్దాము. పరిశుద్ధుడ, పరిశుద్ధుడ, పరశ బరశ బరబ. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. పరిశుద్ధుడ. అందరూ కూడా హృదయపూర్వకంగా అన్య భాషలలో మాట్లాడదామండి. హృదయపూర్వకంగా మీ మనసులో ఉన్న భారం అంతా ఆయన పాదాల ముందు పెడదామండి. మనల్ని దర్శించడానికి వచ్చిన దేవుడు, మన మధ్యలో సంచరించే దేవుడు అవుతాడు. యేసయ్యా, మమ్మల్ని దర్శించండి, మమ్మల్ని దాటిపోకండి యేసయ్యా. నాయనా, మీ కరుణ కటాక్షములు మా పైన ఉంచండి ప్రభా. నాయనా, నీ కృప మా మధ్యలో ఉంచారు తండ్రి. ప్రతి ఒక్కరు కూడా అడుగుదామండి, యేసయ్యా నన్ను దాటిపోకండి తండ్రి, నన్ను దాటిపోకండి యేసయ్యా, మాతో మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి ప్రభా. ఈ పునరుద్ధాన సమయంలో ప్రభా నాయన నాయన ఉదయకాలము మేమందరం కలిసి ప్రార్థించుటకు మాకు సహాయం చేయండి. స్తోత్రం, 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 స్తోత్రములు తండ్రి. ఆమేన్. యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం. ప్రతి ఒక్కరు చెప్దామండి, అందరూ గట్టిగా చప్పట్లు కొడదామండి. ప్రతి ఒక్కరు గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన ఒక్కసారి ఘనపరుద్దాం. అందరూ స్తుతులు అర్పిద్దాము, స్తోత్రములు చెల్లిద్దాము, కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం నాయన. పరిశుద్ధ, పరిశుద్ధ, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దేవా స్తోత్రం, హల్లెలూయా. నీలాంటి దేవుడు మాకు ఈ లోకంలో ఎవ్వరు లేరు నాయనా. నువ్వెంత మంచి దేవుడు నాయనా. స్తోత్రం, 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 స్తోత్రం. ఇంతవరకు పాటలలోనూ స్తుతి ఆరాధనలోను మీరుండి మహిమపరచబడినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయనా. ఆమేన్. ఇంతవరకు మీ కార్యక్రమం జరిగించి మీ బిడ్డలను వాడుకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరూ ఒక అడుగు.